కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం అల్లూరుపాడు, రెడ్డిపాలెం, మానేగుంట గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ప్రసన్నకుమార్ రెడ్డి లాగా మీ ఓట్లతో గెలిచి మీపై పెత్తనం చేయడానికి నేను రాలేదని, 5 ఏళ్లకోసారి ఓట్ల కోసం వచ్చి నాయకురాలిని అంతకన్నా కాదని, మీ సేవ చేయడానికి వచ్చానని, కోవూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని అన్నారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి.
రోజు ఇంత ఘన స్వాగతం పలికిన మానేగుంటపాడు గ్రామ ప్రజలకి, సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, అలాగే జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, నేను ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మీ అందరూ మీ పవిత్రమైన ఓటును ఆలోచించి సైకిల్ గుర్తు మీద మమ్మల్ని గెలిపించగలరని కోరుకుంటున్నాను. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. మీ అందరికీ సంక్షేమము అదే విధంగా అభివృద్ధి రెండు సమపాళల్లో జరుగుతాయి. కాబట్టి ఇక్కడ చాలా మంది మీకు అందరికీ తెలుసు, బాబు గారు చాలా సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే పేరుతో స్త్రీలకు అందరికీ ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి నెలకి 1500 రూపాయలు వస్తుంది. అదేవిధంగా ప్రతి బిడ్డకి తల్లికి వందనం పథకంతో ఇంట్లో ఎంతమంది బిడ్డలున్నారో అంతమంది బిడ్డలకి 15,000 రూపాయలు ఇస్తారు. అలాగే మనకి సంవత్సరానికి 3 ఫ్రీ గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా అవ్వాతాతలకి 3,000 నుంచి 4,000 పెన్షన్ చేయబోతున్నారు. రేపు జూన్ నెలలో మీకు 3,000 4,000 కలిపి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొట్టమొదట పెన్షన్ 7,000గా వస్తుంది. అదేవిధంగా వికలాంగులకి పెన్షన్ 6,000 ఇవ్వబోతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరికీ 50 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందుతుంది. అదేవిధంగా రైతులకి పెట్టుబడి కింద 20,000 ఇవ్వబోతున్నారు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది అన్నా క్యాంటీన్ల గురించి, అవి తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. ఇసుక ఫ్రీగా ఉంటది, కరెంట్ ఛార్జీలు పెరగవు. కాబట్టి మనం అందరము అదేవిధంగా మీకు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఈ గత 5 సంవత్సరాల్లో ఒక అభివృద్ధి కార్యక్రమం కూడా కలగలేదని మీ స్థానిక నాయకులు చెప్పారు. మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ సమస్యలన్నీ తీరుస్తానని చెప్పి నేను మీకు మాటిస్తున్నాను. ఈ గ్రామ ప్రజల ప్రధాన సమస్య కోవూరు జాతీయ రహదారి నుండి రావడానికి కోసం ప్రమాదాలు అరికట్టేలా అండర్ ప్రాసెస్ బ్రిడ్జిలు కట్టిస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. గ్రామానికి పరిశుభ్రమైన తాగునీరు అందించడం కోసం పురాతన పైపులు తొలగించి నూతన పైపులు వేయించి ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇస్తాను. ఇది ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మనందరికీ పైప్ లైన్ల ద్వారా ప్రతి ఇంటికి కొళాయిలో స్వచ్ఛమైన తాగునీరు రాబోతుంది. కాబట్టి అది మనం తప్పకుండా ఇంప్లిమెంట్ చేసుకుంటాం. గ్రామానికి డ్రైనేజ్ సమస్య లేకుండా డ్రైనేజ్ కాలువలు ఏర్పాటు చేయిస్తానని, ఎప్పటికప్పుడు శానిటేషన్ పనులు జరిగేలా, ప్రజలు ఆరోగ్యంగా ఉండేలా చూసుకుంటానని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇల్లు లేని నిరుపేదలకు ఇప్పుడు 1 సెంటు భూమి ఇస్తుంటే రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనకి 2 సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు. అదే విధంగా నాణ్యమైన మెటీరియల్ తో ఇల్లు కట్టించబోతున్నారు. బస్సు ఫెసిలిటీ కూడా లేదని చెప్పి చెప్పారు. మనం అధికారంలోకి వచ్చాక పార్లపల్లికి వచ్చే ఆర్టీసీ బస్సు మానేగుంటపాడు గ్రామానికి వచ్చేలా బస్సు సౌకర్యం ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా మీకు అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా మీ గ్రామంలో ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో, డ్రైనేజ్ కానీ, ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళకి కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఇల్లు ఎప్పుడో కట్టి అవి పగిలిపోయి ఉన్న వాటికి అవి సరిచేయడం కానీ, ఇప్పుడు ఎంతో మంది మహిళలు నాకు చెప్పారు, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు వాళ్ళు, నీళ్లు లేకుండా, అదేవిధంగా డ్రైనేజీలు సరిగా లేక, అవన్నీ కూడా మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే తప్పకుండా తీర్చుకుంటామమ్మా. ఇది మీ ఊరే కాదు, మా ఊరు కూడా. ఎందుకంటే మీ ఊర్లో ఉన్న ప్రసన్నకుమార్ రెడ్డి నాకు అన్న అవుతారు. కాబట్టి నేను ఎప్పుడు మీకు తెలుసు, మానేగుంటపాడికి అప్పుడప్పుడు వస్తానే ఉంటాము. కాబట్టి ఇక్కడ వచ్చి ఊరికే ఎన్నికల విషయం చెప్పేసి వెళ్ళిపోయావని చెప్పి మీరు అనుకోబాకండి. నిజంగా ఈ రోజు నేను ఈ ఊరికి వచ్చినప్పుడు సీనన్ను ఉంటే చాలా బాగుండేది, ఆయన లేని లోటు తెలుస్తుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు అందరికీ చెప్తున్నాను, మీకు ఓట్ల కోసం వచ్చి చెప్పేసిపోయే మాటలు మాత్రమే కావు. ఎందుకంటే నేను రాజకీయ నాయకురాలిని కాదు, మీ మీద పెత్తనం చేయడానికి మీ ఊరికి రాలేదు. ఇక్కడ ఎంతో మంది యువకులు ఉన్నారు, వాళ్ళకి కూడా చెప్తున్నాను. మీకు అందరికీ కూడా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిది ఒక కల ఏంటంటే, ఎంపీగా నిలబడిన తర్వాత మనము ఈ కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఇఫ్కాన్ సెజ్ లో ఈ జిల్లా యువతీ యువకులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇస్కాన్ సెజ్ లో పారిశ్రామిక వాడ తెచ్చి వాళ్ళందరినీ నిరుద్యోగులుగా ఉన్న యువతి యువకులకి ఉద్యోగాలు ఇవ్వాలనేది ఆయన కల. ఆయన అది తప్పకుండా చేస్తారు. మీకు అందరికీ తెలుసు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను చెప్పక్కర్లేదు. ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం. కాబట్టి మీ నమ్మకాన్ని తీర్చగల ఒకే ఒక నాయకుడు ఆయన. జిల్లాలో మేము గత 20 సంవత్సరాల నుంచి ఎన్నో వాటర్ ప్లాంట్లు ఇచ్చాం, ఎంతో సేవ చేశాం. కానీ ఈ రోజు నేను ఈ కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అభ్యర్థి అయిన తర్వాత ఇప్పుడు క్యాంపెయినింగ్ వస్తున్న ఈ ప్రతి ఊర్లో మనము ఎన్నో ఆల్రెడీ మేము ఒక 200 వాటర్ ప్లాంట్ దాకా పెట్టాం. కానీ ఇప్పుడు పెట్టాల్సిన వాటర్ ప్లాంట్లు ఎన్నో ఉన్నాయి అనిపించింది నాకు ఈ క్యాంపెయినింగ్ వచ్చిన తర్వాత. ఎందుకంటే ఏ ఊరికి వెళ్ళినా నీరు లేకుండా ఎంతో మంది అల్లాడుతున్నారు. మన ఎమ్మెల్యే గారు మాత్రం నేను అన్ని చేసేసాను, అంతా చేసేసాను, కోవూరు అభివృద్ధిగా ఉంది, కోవూరు ప్రజలు చైతన్యవంతులు కాబట్టి నాకే ఓటేస్తారు, తిరిగి మళ్ళీ నన్ను ఇసుక గ్రావెలు ఎత్తుకోబొమ్మంటారు అని చెప్పి ఆయన అనుకుంటున్నాడు. కానీ ప్రతి గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏ గ్రామానికి ఆ గ్రామానికి తీర్చగలిగిన వాడే, చెయ్యగలిగిన వాడే రాజకీయ నాయకుడని. నువ్వు 6 సార్లు గెలిచినా, ఒక్కసారి గెలిచినా, అసలు గెలవకుండా ఇప్పుడే పోటీలోకి వచ్చినా, రేపు గెలిచిన తర్వాత ప్రజల సమస్యలు తీర్చగల సమర్థవంతమైన నాయకులే నాయకులు అని చెప్పి నేను చెప్తున్నాను. కాబట్టి మీకందరికీ చెప్తున్నాను, తప్పకుండా మీకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటాను, తిరిగి మీ ముందుకు వస్తాను. మీకు చేసిన పనులు నేను ఇవి చేశానమ్మా, తిరిగి రాకు, మీరు ఓటేయండి అని అడుగుతానే తప్పితే నేను చేయలేక మీ ముందుకొచ్చి ఇంకెవరినో అపోజిషన్ వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టడం ఇది పద్ధతి కాదు, ఇది రాజకీయం కాదు అని నా ఉద్దేశం. కాబట్టి ప్రజలారా, మీరందరికీ చెప్తున్నాను, మీరు తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేయండి. మీ నమ్మకం పోకుండా ఈ ఊరిని నా ఊరుగా అనుకొని, ప్రతి పల్లెని నేను దత్తత తీసుకున్నట్టే అనుకొని, ప్రతి గ్రామాన్ని, ప్రతి పంచాయతీని నా ఊరు అనుకొని, నేను దత్తత తీసుకున్నాను అనుకొని, మీలో ఒకదాన్నై, మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని ప్రతి సమస్య మీకు తీరుస్తానని చెప్పి మీకు అందరికీ మరోసారి మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం.